Patancheru Congress panchayat Gandhi Bhavan కు చేరుకుంది. పటాన్చెరువు కాంగ్రెస్ లో గ్రూప్ తగాదాలపై ఇవాళ కమిటీ సమావేశం నిర్వహించనుంది. ఎమ్మెల్యే Gudem Mahipal Reddy, కాటా శ్రీనివాస్ మధ్య వివాదంపై ఇప్పటికే విచారణ కమిటీ వేశారు పీసీసీ చీఫ్. ఇవాళ ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డి, కాటా శ్రీనివాస్ తో విచారణ కమిటీ భేటీ కానుంది. ఇద్దరు నేతల అభిప్రాయాలను సేకరించనుంది కమిటీ. పటాన్చెరు కాంగ్రెస్ పంచాయతీ గాంధీ భవన్ కు చేరింది. పటాన్చెరువు కాంగ్రెస్ లో గ్రూపు తగాదాలపై ఇవాళ కమిటీ సమావేశం నిర్వహించనుంది. ఎమ్మెల్యే Gudem Mahipal Reddy, కాటా శ్రీనివాస్ మధ్య వివాదంపై ఇప్పటికే విచారణ కమిటీ వేశారు పీసీసీ చీఫ్. ఇవాళ ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డి, కాటా శ్రీనివాస్ తో విచారణ కమిటీ భేటీ కానుంది. ఇద్దరు నేతల అభిప్రాయాలను సేకరించనుంది కమిటీ. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా కరెస్పాండెంట్ రాజు అందిస్తారు. రాజు, చెప్పండి.
పటాన్చెరు నియోజకవర్గంలో 2023లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా Kata Srinivas Goud, అలాగే బీఆర్ఎస్ అభ్యర్థిగా Gudem Mahipal Reddy ఇరువురు పోటీ చేశారు. అయితే సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి Gudem Mahipal Reddy రెండోసారి విజయం సాధించారు. ఈ నేపథ్యంలో ఆయన 2024 జూలైలో ఆయన కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకొని కాంగ్రెస్ కండువా కప్పుకొని పార్టీలో చేరినటువంటి పరిస్థితి అయితే ఉంది. అప్పటి నుంచి ఇప్పటి వరకు వరుస విభేదాలు ఇరువురి వర్గాల మధ్య చెలరేగుతూ వస్తున్నాయి. అయితే తీవ్రతరం చేరి ఈ వర్గ విభేదాలు గాంధీ భవన్ కు చేరినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇటీవల గాంధీ భవన్ లో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ముఖాముఖి కార్యక్రమంలో కూడా Kata Srinivas Goud ఆయన అనుచరులు తమకు నియోజకవర్గంలో అన్యాయం జరుగుతా ఉంది, నూతనంగా పార్టీలో చేరిన వారికి పెద్దపీట వేస్తా ఉన్నారు అనేటటువంటి నిరసన చేయడం జరిగింది. దాంతో పాటుగానే ఇటీవల Patancheru నియోజకవర్గంలోని బొల్లారం మున్సిపాలిటీలో పలు అభివృద్ధి కార్యక్రమాల్లో కూడా కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డి తీరుకు నిరసన వ్యక్తం చేశారు. ఆయనను అడ్డుకున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. అనంతరం ఈ నెల 23వ తేదీన Gudem Mahipal Reddy తన క్యాంపు కార్యాలయంలో మాజీ సీఎం కేసీఆర్ ఫోటో పెట్టుకోవడం, ప్రస్తుత సీఎం రేవంత్ రెడ్డి ఫోటోను అక్కడ ఏర్పాటు చేయకపోవడం పైన కూడా అసహనం వ్యక్తం చేసి ఆయన క్యాంపు కార్యాలయం మీద దాడి చేశారు. అనంతరం అక్కడ ఉన్నటువంటి ఫర్నిచర్ ను కూడా ధ్వంసం చేసి ఆ హైవే రహదారి పైన బైఠాయించి నిరసన తెలిపినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఈ అంశానికి సంబంధించి Telangana కాంగ్రెస్ పార్టీ సీరియస్ గా తీసుకుంది. పిసిసి చీఫ్ ఆదేశాల మేరకు గాంధీ భవన్ ఇన్ఛార్జ్ కుమారరావు ఒక కమిటీని నియమించారు. ఈ ఎంక్వైరీ కమిటీలో ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ నేతృత్వంలో 2 మెన్ కమిటీని నియమించారు. ఈ నేపథ్యంలోనే నిన్న అమీన్పూర్ మున్సిపాలిటీలోని పార్టీ కార్యాలయంలో అటు Kata Srinivas Goud తో పాటు ఆయన అనుచరులతో భేటీ అయ్యి ఎందుకు విభేదాలు చెలరేగుతా ఉన్నాయి, ఇరుగురు వర్గాల మధ్య ఎక్కడ విభేదాలకు ఆస్కారం ఉంది అనేటటువంటి అంశాలకు సంబంధించి పూర్తి విచారణ చేపట్టారు. ఆ అనంతరం ఇవాళ Kata Srinivas Goud కు అటు గూడెం మహిపాల్ రెడ్డికి ఇరువురు నేతలకు గాంధీ భవన్ కు రావాలి, అక్కడ మీ అభిప్రాయాలను తెలపాలి, కమిటీకి ముందు హాజరై మీ యొక్క అభిప్రాయాలను తెలపాలి అనేటటువంటి అంశానికి సంబంధించి కమిటీ వారికి ఆదేశాలు జారీ చేసింది. ఇవాళ ఇరువురు నేతలు కూడా గాంధీ భవన్ చేరుకుని వారి యొక్క అభిప్రాయాలు తెలిపేటటువంటి అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తా ఉంది. Anusha.
Right Raju, thank you.